రాండి మా వంటగదిలోకి. మేమేం చేసుకున్నామో చూడండి ఫ్రెండ్స్. వేడి వేడి రైస్, రొయ్యల పొడి చూడండి ఫ్రెండ్స్. దగ్గర రొయ్యల పొడి, ఈ రొయ్యల పొడిలోకి కాంబినేషన్గా నంచుకునేదానికి ఎండు చేపల ఫ్రై చూడండి. ఎండు చేపల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక తడవ తిని చూడండి. ఎండు చేపల ఫ్రై, మటన్ ఫ్రై. మా పాపకి మటన్ ఫ్రై చేశాను. మసాలా లేకుండా ఒక అల్లం తెల్లగడ్డ పేస్టు వేసుకొని మటన్ ఫ్రై. ఫ్రెండ్స్ ఇట్లాగా చూడండి ఒక తడవ రొయ్యల పొడి, మటను, మటన్ లేకపోయినా రొయ్యల పొడి, ఎండు చేపలు ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపలు కూడా రేట్ ఎక్కువే మనకి. ఈ పొడితో చూడండి ఫ్రెండ్స్, చాలా మందికి ఇష్టం ఇట్లాగా తినాలని. ఇట్లాగా రొయ్యల పొడి, ఎండు చేపల ఫ్రై చేసుకొని తినండి. దొరకదు, ఎప్పుడో దొరుకుతుంది మనకు రొయ్య పొట్టు. అప్పుడు మనం తెచ్చుకొని ఇట్లా కొంచెం గోంగూరలో పొడి, లేకపోతే పులుసుల్లో, బెండకాయ పులుసు, చాంగడ్డ పులుసు వాటిల్లో మనం చేసుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. నేనైతే పొడి అయ్యి ఎక్కువ కలుపుకొని తింటా. ఆ పొడి కొడితే ఎండు చేప ఉంటుంది. ఎండు చేప కూడా తెచ్చుకుంటాను. ఆ పొడి ఆ పొడిలోకి అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా ధనియాలు అవి వేసుకొని బాగా ఎక్కువగా ధనియాలు వేయాలి. ధనియాలు జీలకర్ర వేసుకొని మనం చేసుకొని అట్లా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒక తడ మీరు కూడా ట్రై చేయండి. మాకైతే చాలా ఇష్టం. ఈ చేపలు చాలా రేట్ ఎక్కువ. అది కూడా దొరికినప్పుడే తెచ్చుకోవాలి, మళ్ళీ తెచ్చుకుంటాంలే అనుకోకూడదు. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. చూడండి, ఉంటాను, బాయ్.